2025 మొదలు అంటే షష్టగ్రహ కూటమి స్టార్ట్ అయిన తర్వాత నుంచి మీరన్నట్టుగా ప్రాబ్లమ్స్ మొదలవుతాయి అని అన్నారు. ఈ మధ్య కాలంలో ఇంకొక ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. 2042 దగ్గర నుంచి 2050 లోపల ఈ కలియుగం అంతా అంతమైపోతుంది అంతమైపోతుందా అనేటప్పుడు నాకు కూడా భయం వేస్తుంది. అయ్యయ్యో నిజంగానే అంతమైపోతుందా, మనకి ఇంకా ఈ రోజులు లేవా ఎక్కువ అనే డౌట్. నిజమేనా అసలు?
అదేమి ఉండదమ్మా, హ్యాపీగా అన్నీ జరుగుతాయి. 2030, 35 తర్వాత నుంచి హ్యాపీగా ఉండే ప్రపంచాన్ని చూస్తాం, శాంతియుతమైన ప్రపంచాన్ని చూస్తాం. 2050 తర్వాత మనకి ఉన్నటువంటి కొన్ని కాలజ్ఞాన విషయాలు ఏంటి అంటే, మనకి 2050 తర్వాత ప్రపంచంలో 80% వెజిటేరియన్స్ ఉంటారు. 80% అందరూ కూడా శుద్ధ సాత్వికంగా ఉంటారు. యుద్ధాలు లేని ప్రపంచాన్ని 2050 తర్వాత మనం చూస్తాం.
బా చెప్తుంటేనే చాలా చాలా ఆనందంగా ఉంది.
శాంతియుతమైంది. ఈ లోపల పిట్టలు రాలినట్టు చాలామంది రాలిపోతారు అనమాట. దాంట్లో ఎట్లా అంటే అవుట్ ఆఫ్ 10 నెంబర్స్లో మినిమం 4 to 5 numbers effect అయ్యేదానికి అవకాశం ఉంది అనమాట. కొన్ని దేశాల్లో ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో చాలా ఏరియాలు ఎఫెక్ట్ అవుతాయి. అలాగే కొన్ని దేశాల్లో ఇప్పుడు మనం చూసుకుంటే యూకే కంట్రీస్ కొన్నిట్లోనూ, అలాగే మనకి ఆస్ట్రేలియా ఇటువైపు కొన్ని కంట్రీస్లోను, అలాగే థాయిలాండ్ ఇట్లాంటి కంట్రీస్లోను, ఇవన్నీ కంట్రీస్లో చాలా లిస్ట్ ఉంది. వాటిలో అన్నిట్లో కూడా ఎక్కడో ఒక చోట బాగుంది. మీకు ఒకటే చెప్పాను, అన్నిటికన్నా South India is the safest happiest area అని. హ్యాపీగా మనం అక్కడ ఉన్నాం కాబట్టి హ్యాపీగా ఉంటామే, హ్యాపీగా అమ్మాయి అనుకోవటమే.
కనీసం ఈ మాట విన్న తర్వాత నాకైతే చాలా సంతోషంగా అనిపించింది, కొంచెం రిలీఫ్గా అనిపించింది. మరి మీకు అలాగే అనిపించిందా? సో ఏది ఏమైనా మనం ఆధ్యాత్మిక వేలో వెళ్ళాలంటారు, దేవుణ్ణి 24 గంటలు ధ్యానించుకుంటూ ఉండాలంటారు.
సాధన అనేది ఇంపార్టెంట్. సాధన సాధ్యతే సర్వం. సాధనతో ఏదైనా సాధించుకోవచ్చు. సాధనతో మనం ముందుకెళ్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది జీవితం. లేదు అంటే ఎక్కడో ఒక చోట మనకు కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. వాటిని దాటి వెళ్తూ ఉంటే బాగుంటుంది.